Repe mangalavaram. రేపు మంగళవారం రోజు ఒకే ఒక్క mandharam puvvutho ఈ పరిహారం చేస్తే ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మంగళవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మంగళవారం రోజున చేసే పరిహారాలకి అత్యుత్తమ ఫలితం అనేది వస్తుంది. అయితే రేపు మంగళవారంతో ఒకే ఒక్క mandharam puvvutho ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా ఏడు జన్మల పాపాలు దరిద్రాలు తొలగిపోయి ఐశ్వర్యం కలుగుతుంది. అయితే ఆర్థిక కష్టాలతో బాధపడుతున్నవారు, అనారోగ్య సమస్యలతో ఉన్నవారు, అప్పుల సమస్యలు పట్టి వేడిస్తున్న వేధిస్తున్న ఇలాంటి రకరకాల సమస్యలకి కారణం దృష్టి దోషాలు, నరదృష్టి అంటాము దానినే. ఈ నరదృష్టి అనేది ఎవరి జాతకంలో ఉంటుందో లేదా ఎవరి జీవితంలో ఉంటుందో అర అలాంటి వారు ఖచ్చితంగా జాతకరీత్యా ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. ఆ సమస్యలు అనేవి ప్రతి మనిషికి చాలా భయంకరమైనటువంటి అంటే శిక్షలను వేస్తూ ఉంటుంది. అంటే ముఖ్యంగా డబ్బు విషయంలో డబ్బు అనేది ప్రతి వ్యక్తికి చాలా అవసరం, ముఖ్యావసరం కూడా, అత్యవసరం కూడా. ముఖ్యంగా మన జీవితంలో అత్యంత అవసరమైనటువంటిది ఏదైనా ఉందా అంటే అది డబ్బు అని చెప్పుకోవచ్చు. అలాంటి డబ్బు ప్రతి మనిషికి చేతి నిండా ఉంటేనే సమాజంలో మంచి పేరు ప్రతిష్ట అనేవి లభిస్తాయి. అలాంటి డబ్బు ఎవరి చేతిలో అయితే ఉండదో అలాంటి వారికి సమాజంలో మంచి పేరు ప్రతిష్ట లభించకపోగా అన్నీ కూడా అవ నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైనటువంటి కష్టం అనేది ఎదురవుతూ ఉంటుంది. అలాంటి కష్టాలు తొలగిపోవటానికి మనం జ్యోతిష్య శాస్త్రాన్ని ఎంతగానో నమ్ముతూ ఉంటాము. అయితే మనలో చాలామంది అనేక రకాల కష్టాలతో బాధపడేవారు ఉంటారు. అలానే నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ కూడా చాలా రకాల సమస్యలతో బాధపడుతూ ఉండింది. ఆమె అనుకోకుండా ఒకరోజు నాకు కలిసి తనకి ఉన్న సమస్యలు అన్నీ కూడా నాతో స్పష్టంగా వివరించింది. అప్పుడు వెంటనే నాకు తెలిసిన ఒక గురువుగారి గురించి ఆమెతో చెప్పాను. గురువుగారిని ఒక్కసారి కన్సల్ట్ అవ్వమని చెప్పాను. అప్పుడు వెంటనే ఆమె గురువుగారిని ఒకసారి కన్సల్ట్ అయ్యి తనకి ఉన్న సమస్యలు అన్నీ కూడా చెప్పుకుంది. అప్పుడు ఆ గురువుగారు ఎప్పుడైతే తన పేరు మీద తనకి ఉండే సమస్యలు తొలగిపోవాలి అని పూజను ప్రారంభించారో అప్పుడు ఒక్కసారిగా నమ్మలేనంత విజయాన్ని తాను పొందింది అని నాతో కలిసినప్పుడు మళ్ళీ చెప్పింది. తన జీవితం ఇప్పుడు చాలా ఆనందంగా మారింది అని స్పష్టంగా నాకు వివరించింది. అలానే మీలో కూడా ఎంతోమందికి ఎన్నో రకాల సమస్యలు ఉండి ఉంటాయి కదా. అలాంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి అంటే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీ సీతారామరాజు గారిని ఒక్కసారి కన్సల్ట్ అవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి స్వా మీరు గురువు గారిని కన్సల్ట్ అవ్వండి. మీ పేరు, ఫోటో, మీ ముఖం, చేయి, వయస్సు, గోత్రం వాట్సప్ చేస్తే చాలు, ఫోన్ కాల్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే చిటికలో పరిష్కారం చూపబడును. అయితే వారి సెల్ నంబర్ వచ్చి double nine zero eight double two four one double four. ఎలాంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. మీ అన్ని సమస్యలు చిటికెలో తప్పకుండా పరిష్కరించుకోండి. అవమానాలు ఎదురవుతూనే ఉంటాయి. మరా మరి అలాంటి ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు తొలగిపోయి సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట, గుర్తింపుని పొందాలి అంటే మర్చిపోకుండా మందారం పువ్వుతో ఈ పరిహారం చేయండి. మందారం పువ్వు అనేది ఖచ్చితంగా మన దృష్టి దోషాలను, జాతక దోషాలను తొలగిస్తుంది. అంతేకాదు, ధనం రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావాన్ని కూడా తొలగిస్తుంది మందారం పువ్వు. మందారం పువ్వు అంటే గణపతికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రేపు మంగళవారం రోజున జిల్లేడు ఆకులు, జిల్లేడు పూలతో గణపతిని మరియు ఆంజనేయ స్వామిని పూజించాలి. అలానే ఆంజనేయ స్వామి వారి ఆలయంలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తే ఎన్ని రకాల శని దోషాలు, శని బాధలైనా తొలగిపోతాయి. అంతేకాదు, మందారం పువ్వుని లక్ష్మీదేవికి సమర్పించి ఈ పరిహారం చేయటం వల్ల మీకు ఎన్ని రకాల దృష్టి దోషాలు, నెగటివ్ ఎనర్జీ అయినా తొలగిపోతుంది. మందారం చెట్టు ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఉండటం వల్ల ఆర్థిక కష్టాలు, ధనపరమైన సమస్యలు తొలగిపోయి ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. అంతేకాదు, మందారం పువ్వు అనేది ప్రతి ఒక్కరి అంటే ఆర్థిక కష్టాలను తొలగిస్తుంది మందారం పువ్వు. ఆ మందారం పువ్వుతో చేసే ఈ పరిహారం అనేది మన అదృష్టాన్ని ఖచ్చితంగా మారుస్తుంది, దరిద్రాన్ని తొలగిస్తుంది, ఘోర దరిద్రంనైనా ఖచ్చితంగా తొలగిస్తుంది, ఘోర పిశాచ యొక్క చెడు దుష్ప్రభావాలను కూడా తొలగిస్తుంది మందారం పువ్వు. ఆర్థిక కష్టాల నుండి బయటకు తీసుకువస్తుంది. అలానే మన జీవితంలో డబ్బు సమస్య లేకుండా ఖచ్చితంగా మందారం పువ్వు ఈ పరిహారానికి ఉపయోగపడుతుంది. మందారం పువ్వులో ఆరోగ్య గుణాలు కూడా ఉంటాయి. అలానే ఆర్థిక రీత్యా కూడా మన యొక్క సమస్యలను తొలగించే శక్తిని కూడా కలిగి ఉంటుంది మందారం పువ్వు. మందారం పువ్వు లక్ష్మీదేవికే కాదు, గణపతికి, ఇతర దేవతలకి కూడా చాలా ఇష్టం. మందారం పువ్వు అంటే అన్ని దేవుళ్ళకి పూజించవచ్చు. మందారం పువ్వుతో ఏ దేవుణ్ణి పూజించినా ఖచ్చితంగా మంచి ఫలితం అనేది కలుగుతుంది. మరి అలాంటి మందారం పువ్వుతో రేపు మంగళవారం రోజు ఈ పరిహారం చేస్తే చాలు, ఖచ్చితంగా మీ జాతకంలో ఉండే అన్ని రకాల దోషాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. మరి మందారం పువ్వుతో రేపు మంగళవారం రోజు ఏ పరిహారం చేయాలి అంటే, రేపు మర్చిపోకుండా మందారం పువ్వుతో ఈ చిన్న పరిహారం చేస్తే మీకు ఉండే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే మందారం పువ్వుతో ఈ పరిహారం ఎలా చేయాలి అంటే, ముందుగా రేపు మంగళవారం రోజు లక్ష్మీదేవిని శుచిగా శుభ్రంగా ఉండి పూజించాలి. లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. అందులోనూ శ్రావణ మంగళవారం, శ్రావణ మంగళవారాల్లో గౌరీదేవి వ్రతాన్ని చేస్తూ ఉంటారు. అంటే మంగళగౌరి వ్రతాన్ని చేస్తూ ఉంటారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల స్త్రీ యొక్క సౌభాగ్యం, అలానే స్త్రీకి సంపద పెరుగుతుంది అని, వారి యొక్క భర్త ఆయుష్ ఆరోగ్యం పెరుగుతుంది అని మనం నమ్ముతూ ఉంటాము. అందువల్ల మంగళగౌరి వ్రతాన్ని కూడా ఆచరిస్తూ ఉంటాము. మరి ఈ మంగళగౌరి వ్రతాన్ని ఆచరించిన ఈ యొక్క అద్భుతమైనటువంటి రోజున, అంటే శ్రావణ మంగళవారం రోజున, రాఖీ పౌర్ణమి అయిన తర్వాత శ్రావణ మంగళవారం రోజున ఎవరైతే ఒకే ఒక్క మందారం పువ్వుతో ఈ పరిహారం చేస్తారో అలాంటి వారి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఇంతకీ మందారం పువ్వుతో ఏ పరిహారం ఎలా చేయాలి అంటే గనక, ముందుగా ఒక మందారం పువ్వుని ఇంట్లోకి తీసుకువచ్చి ఒక గాజు గ్లాసులో కొద్దిగా రాళ్ల ఉప్పు, కొద్దిగా పచ్చకర్పూరం, ఒక ఐదు తులసి ఆకులను వేసి, తరువాత ఒక మందారం పువ్వుని వేసి ఆ గాజు గ్లాసు యొక్క అందులోనే నీటిని కూడా పోసి ఆ నీటిని మీ యొక్క ఇష్టదైవం ముందు, లక్ష్మీదేవి పటం ముందు కానీ లేదా మీ ఇష్టదైవం ముందు పెట్టేసి నమస్కరించుకోండి. అలా నమస్కరించుకున్న తర్వాత మీ దరిద్ర బాధలు తొలగిపోవాలి అని, ఆర్థిక కష్టాలు పోయి అదృష్టం కలిసి రావాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఆ తరువాత ఆ మందారం పువ్వు వేసినటువంటి నీటిని మీ ఇంట్లో అన్ని గోడలపైన చల్లండి. ఇలా చల్లడం వల్ల ఏ మూలన ఏ దుష్టశక్తి దాగి ఉన్నా తొలగిపోతుంది. అంతేకాదు అదృష్టం పెరుగుతుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, రేపు శ్రావణ మంగళవారం రోజున మందారం పువ్వుతో ఏ పరిహారం చేయాలి అని. ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లోకి వచ్చే ధనాన్ని ఆపడం ఏ దుష్టశక్తి వల్ల కూడా కాదు. దరిద్రాలు అన్నీ ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది తప్పకుండా కలిసి వస్తుంది. సకల దరిద్రాల నుండి విముక్తిని పొంది అష్ట కష్టాలను తొలగించుకొని కోటీశ్వరులుగా మారడానికి ఎన్నో రకాల అవకాశాలు కనిపిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.